జిల్లా గూడూరు శ్రీ కళ్యాణ వీరభద్ర స్వామి దేవస్థానంలో ప్రతి మంగళవారం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని నిర్వాహకులు మునిమోహన్ తెలియజేశారు. ఉభయదాతలుగా బొంతపల్లి మహేష్ కుమార్, శైలజ వ్యవహరించారు.
ఈరోజు హైదరాబాద్ వాస్తవ్యులు బొంతపల్లి వి మహేష్ కుమార్ బాబు గారు, వారి సతీమణి శైలజ గారు ఈరోజు అన్నదాతలుగా వ్యవహరించారు. వారు ప్రతి సంవత్సరం రెండుసార్లు వారు రారు, కానీ మనకు ఫోన్పే చేస్తారు కాబట్టి వాళ్ళకి ఆ ఫోటోలు జరిగిన విధానాన్ని బట్టి మనము పంపిస్తుంటాము. ఏ రోజు పిలిచినా కానీ వద్దంటే మీరు చేసేయండి అని మన నమ్మకంతో, దేవస్థానం అన్నదానం అన్న నమ్మకంతో వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు అన్నీ భగవంతుడు వీరభద్రుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.